మీకు మెడ మీద, అండర్ ఆర్మ్స్ లో లేదా థైస్ మధ్యలో బ్లాక్ ప్యాచెస్ ఉన్నాయా? తిన్న వెంటనే అబ్బా ఒక పది నిమిషాలు పడుకుంటే బాగుంటుంది అని నిద్ర వస్తుందా? చాలా మంది జిమ్ చేస్తారు, అలాగే డైట్ మెయింటైన్ చేస్తారు, కానీ బెల్లీ ఫ్యాట్ అనేది స్టబన్ గా ఇక్కడే ఉంటా, నేను ఎక్కడికి పోను అంటుందా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
Don't worry, ఇది మీ తప్పు కాదు, లేజీ అసలే కాదు. మీరు తెలుసుకోవాల్సింది మీ బాడీలో దాక్కుని ఉన్న ఇంటర్నల్ సైలెంట్ కిల్లర్, దాని పేరే ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీ బాడీలో ఉన్న ఆ సైలెంట్ కిల్లర్ని ఎలా ఆపాలి, మీ ఫ్యాట్ బర్న్ మిషన్ ని తిరిగి ఎలా రీస్టార్ట్ చేయాలో క్లియర్గా తెలుసుకుందాం.
Welcome
Welcome back to Rise to Fit. ఇండియాలో దాదాపు పది మందిలో ఆరుగురికి ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఉంటుంది. కానీ ఈ విషయం అందరికీ తెలియదు. ఇది కరెక్ట్గా అర్థం చేసుకుంటే డయాబెటీస్, పీసీఓడి, హార్ట్ ప్రాబ్లమ్, అలాగే స్టబన్గా ఉన్న మీ బెల్లీ ఫ్యాట్ అన్నిటినీ మనం రివర్స్ చేయొచ్చు. నో కాంప్లికేటెడ్ సైన్స్, సింపుల్గా లాజికల్గా మాట్లాడుకుందాం. అసలు ఇన్సులిన్ రెసిస్టెంట్ అంటే ఏంటి? దీని గురించి ఒక చిన్న స్టోరీ చెప్తాను, జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. మీ బాడీ ఒక పెద్ద ఇల్లు అనుకోండి. మన బాడీలో ఉన్న సెల్స్ ఆ ఇంట్లో ఉన్న పర్సన్స్ తో పోల్చండి. బయట నుంచి వచ్చే ఫుడ్ మన గెస్ట్. మన ఇంటికి గెస్ట్ వస్తే అలానే లోపలికి వచ్చేయరు కదా. సో ఇన్సులిన్ వాచ్మ్యాన్ గా పనిచేస్తుంది. ఇన్సులిన్ వెళ్ళి డోర్ బెల్ కొట్టి ఆ గెస్ట్ ని లోపలికి పంపిస్తుంది. ఇది న్యాచురల్ గా జరిగే ప్రాసెస్. సూపర్ కదా. కానీ మనం ఏం చేస్తున్నాం? మార్నింగ్ లేవగానే కాఫీ అంటాం, టీ అంటాం, దాంతోపాటు బిస్కెట్. బ్రేక్ఫాస్ట్ చేస్తాం, మధ్యలో స్నాక్స్ తింటాం, ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తాం, ఈవినింగ్ స్నాక్స్ మరియు స్వీట్స్, మళ్ళీ డిన్నర్ చేస్తాం. ఇలా అసలు రెస్ట్ లేకుండా మన బాడీ లోపలికి ఇలా గెస్ట్ను పంపిస్తూనే ఉంటాం. అప్పుడు వాచ్మెన్ ఏం చేస్తాడు? ప్రతి ఫైవ్ మినిట్స్కి ఒకసారి డోర్ బెల్ కొట్టి ఆ గెస్ట్ని లోపలికి పంపించడానికి ట్రై చేస్తాడు. అప్పుడు మన బాడీలో ఉన్న సెల్స్, అదేనండి ఆ ఇంట్లో ఉన్న పర్సన్స్ ఇరిటేట్ అయ్యి కాలింగ్ బెల్ వైర్ని పీకేయడం కానీ లేదా డోర్ని ఓపెన్ చేయకుండా మానేయడం చేస్తారు. దీన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. ఇన్సులిన్ బయట వెయిటింగ్, షుగర్ కూడా వెయిటింగ్, డోర్ ఓపెన్ అవ్వట్లేదు. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే బ్లడ్లో షుగర్ ఎక్కువగా మిగిలిపోతే బాడీకి చాలా డేంజర్. సో ఆ వాచ్మెన్ ఏం చేస్తాడు? సెల్స్ అనేది డోర్ ఓపెన్ చేయట్లేదు కాబట్టి ఆ గెస్ట్ను ఒక స్టోర్ రూమ్లో పడేయాలని ఫిక్స్ అవుతాడు. ఆ స్టోర్ రూమే మన బెల్లీ ఫ్యాట్, మన థైస్, మన నెక్, మన ఆర్మ్స్. అందుకే మీరు ఎంత తక్కువ తిన్నా కూడా బాడీ అనేది ఫ్యాట్ స్టోర్ మోడ్లోనే ఉంటుంది. ఫ్యాట్ బర్న్ అసలు జరగదు. సో సొల్యూషన్ ఏంటి?
చెప్పు.
డైటింగ్ కాదు, హార్మోన్ హీలింగ్. భయపడకండి, గుడ్ న్యూస్ ఏంటంటే దీన్ని మనం ఫిక్స్ చేయొచ్చు. Here are the three rules to fix your engine. Number one, watchman కు కొంచెం బ్రేక్ ఇవ్వండి. ప్రతి టూ అవర్స్ కి తినకుండా మీ బాడీకి కాస్త టైం ఇవ్వండి. రాత్రి డిన్నర్ ఎయిట్ పిఎం కి చేస్తే రేపు మార్నింగ్ ఎయిట్ ఏఎం వరకు ఏమి తినొద్దు. ఈ ట్వెల్వ్ అవర్స్ గ్యాప్లో మీ ఇన్సులిన్ అనేది రెస్ట్ మోడ్లో ఉంటుంది. అప్పుడే మీ బాడీలో ఫ్యాట్ బర్న్ స్టార్ట్ అవుతుంది. Rule number two, walking after a meal. ఇది మ్యాజిక్ లా పనిచేస్తుంది. డిన్నర్ కానీ లంచ్ కానీ తిన్న వెంటనే టెన్ మినిట్స్ వాక్ చేయండి. మీరు వాక్ చేస్తే మీ మజిల్ యాక్టివ్ అయ్యి ఇన్సులిన్ హెల్ప్ లేకుండా షుగర్ను వాడుకుంటాయి. ఇది instant sugar control. Rule number three, change the food cycle. Carbohydrates తక్కువగా తీసుకోండి. ప్రోటీన్ మరియు ఫైబర్ ని ఎక్కువగా ఉండేలా చూసుకోండి. Eggs, paneer, chicken and vegetables ఇవి తింటే షుగర్ సడన్ గా పెరగదు. వాచ్మెన్ రిలాక్స్ అవుతాడు. ఫ్రెండ్స్, గుర్తు పెట్టుకోండి, మీరు లేజీ కాదు, మీ will power తక్కువ కాదు, మీ హార్మోన్ కాస్త డిస్టర్బ్ అయ్యాయి అంతే. ఈ చిన్న చేంజ్ తో విత్ ఇన్ థర్టీ డేస్ లో మీ ఎనర్జీ పెరుగుతుంది, మీ ఫ్యాట్ బర్న్ కూడా స్టార్ట్ అవుతుంది. You have the power to change your health. Let's start today, not tomorrow.
ఆరంభిద్దామా? There is rule in this jungle. ఎవడైతే ఆకలితో ఉన్నాడో వాణ్ణి ఎవ్వడు ఆపలేడు. మళ్ళీ మొదలు పెడతాను స్క్రాచ్ నుంచి. రేపు డే వన్.
ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే చిన్న లైక్ చేయండి చాలు. మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ సిమ్టమ్స్ ఏమైనా ఉంటే కింద కమెంట్లో చెప్పండి. Let's fight this together. Me friends లో ఎవరికైనా insulin resistance symptoms ఉన్నట్టయితే ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. See you in next video. Stay healthy, stay strong. Let's build a better version of our self.